బెల్లంపల్లి అసిస్టెంట్ లేబర్ ఆఫీసర్, ఆ ఆఫీసర్ యొక్క అసిస్టెంట్ వీళ్ళిద్దరూ కలిసి ఒక చనిపోయిన వ్యక్తి యొక్క ఇన్సూరెన్స్ అమౌంట్ రావాల్సింటే లక్ష ముప్పై వేల రూపాయలు రావాల్సింటే వీళ్ళు ఆ వ్యక్తి వాళ్ళు చాలాసార్లు చెప్పులు అరిగేలా తిరిగారు. తిరిగినా కూడా వాళ్ళు ఎంతకు పంపించలేదనమాట. అయితే లాస్ట్కు నలభై వేల రూపాయలకు బేరం ఒప్పుకొని ఆ తర్వాత ఎవరైతే అసిస్టెంట్ ఉన్నారో ఆ అసిస్టెంట్ను పార్కు దగ్గర రమ్మని చెప్పి అసిస్టెంట్ పార్కు దగ్గర పంపించి వాళ్ళతో డబ్బులు కలెక్ట్ చేసుకొని నలభై వేల రూపాయలు కలెక్ట్ చేసుకునే మూమెంట్లో ఏసీబీ వాళ్ళు పట్టేశారనమాట. పట్టి వాళ్ళను ఆఫీసర్ దగ్గర తీసుకుపోయి కూర్చోబెట్టి అంతా రికార్డ్ చేసి వాళ్ళను అరెస్ట్ చేయడం జరిగింది. సో ఈ విధంగా ఒక లేబర్ చనిపోతే లేబర్ ఏం ఏం ఆదాయం ఉంటుంది పెద్దగా? కూలి పని చేసుకొని బతికేటువంటి వాళ్ళు, వాళ్ళకు ఎంత రాదు, లక్ష ముప్పై వేలు. లక్ష ముప్పై వేలు మీకు నలభై వేలు లంచం పోతే వాళ్ళకి ఏం మిగులుతుంది? ఇట్లాంటివన్నీ కూడా చేస్తుంటారు. కాబట్టి ఇట్లాంటి వాటికి పనిష్మెంట్ ఏమి పనిష్మెంటు త్రీ ఇయర్స్ నుంచి సెవెన్ ఇయర్స్ వరకు, లేకుంటే రెండు రెండు శిక్షలు కూడా వేయచ్చు. అలా అని ఇప్పుడు ఎవరైతే ఇప్పుడు ఈ కంప్లైంట్ కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు కోర్టు ముందు సరిగా చెప్పాలా, నేరము రుజువు అవ్వాలా, ఏమి ఇతను రుజువు చేయాలన్నమాట. ఇతను అంటే ప్రాసిక్యూషన్ ప్రాసిక్యూషన్ వాళ్ళు నేరాన్ని కోర్టు ముందు రుజువు చేస్తే అప్పుడు వాళ్లకు మూడు నుంచి ఏడు సంవత్సరాల వరకు శిక్ష పడేటువంటి అవకాశం ఉంది. మరియు ఫో ఫైన్ కూడా వేయచ్చు. ఒకవేళ ఫైన్ లేకుండా శిక్ష వేయచ్చు, లేకుంటే అవే చేయొచ్చు, అంతకన్నా ఎక్కువ చేయడం కుదరదు. ఈ విధంగా పేద ప్రజలను కూడా వదిలేటువంటి పరిస్థితి లేదు. అసలు ప్రతి ఒక్కటి వ్యాపారంగా మార్చేశారు. అందుకే అమెరికాలో ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ క్లోజ్ చేయడానికి కూడా కారణం అదే. అక్కడ ఎడ్యుకేషన్ ఏవైతే ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయో ఇన్ని రోజులు గవర్నమెంట్ నుంచి ఫండ్స్ తీసుకున్నారో అవన్నీ ఒకటి ఒకటి కుప్ప కూలుతున్నాయి అనమాట. అవి కాకుండా మన దేశం నుంచి కూడా స్టూడెంట్స్ పోవడం కూడా చాలా తగ్గిపోయి ఆ విధంగా ఉంటుంది. కేవలం అమెరికాలో ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ క్లోజ్ చేయడానికి కారణము ఈ లంచాల బాధల వల్లే అదనమాట.